ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గోల్డ్ లోన్ తీసుకునే వారికి ఇక పండుగ RBI అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. భారతదేశంలో బంగారం పైన రుణాలకు ఇటీవల కాలంలో డిమాండ్ క్రమంగా భారీగా పెరుగుతుంది. వాస్తవానికి అత్యవసర సమయంలో వెంటనే రుణం పొందడం కోసం బంగారంపై రుణం అత్యంత సౌకర్యవంతమైనదిగా పరిగణించబడుతుంది. పైగా పర్సనల్ లోన్ కంటే ఇది తక్కువ రేటుకు లభించడం, కొన్ని గంటల్లోనే రుణం లభించడం దీని ప్రత్యేకత. తాజాగా ఎంపీసీ ఆ సమావేశంలో మాట్లాడుతూ రిజర్వ్ బ్యాంకు గవర్నర్ చేసినటువంటి ఒక ప్రకటన గోల్డ్ లోన్ తీసుకునే వారికి సంతోషంలోకి నెట్టేస్తుంది. వాస్తవానికి బంగారంపై రుణం తీసుకోవాలనుకున్నప్పుడు దాని వాస్తవ విలువలో 75% మాత్రమే లోన్ రూపంలో అందించడానికి అనుమతి అయితే ఉండేది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గతంలో చేసిన ముసాయిదా నిబంధనల ప్రకారం విలువలో 75% మాత్రమే రుణం రూపంలో ఇచ్చేందుకు వీలు కల్పించింది. అలాగే ఈ రుణాన్ని 12 నెలల కాలపరిమితితో ఇవ్వాలని ప్రకటించింది. కానీ ప్రస్తుత RBI లోన్ వాల్యూ రేటును 2.5 లక్షల వరకు 80%కి సవరిస్తున్నట్లుగా ప్రకటించింది. దీంతో దేశంలోని బంగారం పైన రుణాలు అందిస్తున్న నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సంస్థ షేర్లు భారీగా లాభపడ్డాయి. మొత్తానికి RBI నిర్ణయం కారణంగా ఇకపై గోల్డ్ లోను తీసుకునే వారికి చేతికి ఎక్కువ డబ్బులు అయితే రానున్నాయన్నమాట. ఇక ఇందుకు సంబంధించి వివరాలకు వెళ్తే ముత్తూట్ ఫైనాన్స్ లిమిటెడ్ కంపెనీ షేర్లు మధ్యాహ్నం 2:55 సమయంలో 6.5% లాభంతో 2,444 వద్ద కొనసాగుతుంది. అదే క్రమంలో మణప్పురం ఫైనాన్స్ కంపెనీ షేర్లు ఒక్కొక్కటి 4.74% పెరిగి 245.71 వద్ద ట్రేడ్ అవుతుంది.